Hi friends, welcome back to my channel. Me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము మా విలేజ్కి వచ్చేసాము కదా. ఎందుకు వచ్చామంటే మా తమ్ముడు పెళ్ళి అండి, మా పిన్ని కొడుకుది. అలా అని చెప్పేసి అయితే ఊరికైతే వచ్చాము. ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఊరే. ఇంకా అక్కడ నుంచి అయితే ఆ రోజే ఇంకా హల్దీ ఫంక్షన్ అని చెప్పేసి ఇగో ఇక్కడికైతే వచ్చేసాము. మా తమ్ముడు హడావుడి చూడండి ఇంకా మా దిక్కు చూసి.
హల్దీ ఫంక్షన్ రెడీ. పెళ్లి కొడుకు అయితే ఇక్కడ రెడీ. డ్రెస్ బాగుంది. ఈ పెళ్లి కూతురు, ఈ పెళ్లి కొడుకు, ఇప్పుడు ఆ పెళ్లి కొడుకు పెళ్లి చేయడానికి వచ్చినారు. ఈ పెళ్లి కూతురు, ఈ పెళ్లి కొడుకు.
అయితే మేడ పైన అయితే రెడీ చేశారు. వీళ్ళు వచ్చేసి మీకు తెలుసు కదా, రాజమండ్రి పెళ్ళికి వెళ్ళాము, మా అక్క కూతురు అని చెప్పాం కదా, మా అల్లుడు మా అక్క కూతురు అనమాట. ఇక్కడ వాళ్ళైతే వచ్చి వాళ్ళదే అడవుడంతా ఇక్కడైతే అన్నీ రెడీ చేశారనమాట. మేము వచ్చేసరికి ఇక్కడ పెళ్లి కొడుకు అయితే మా కూతురు మేకప్ చేస్తుంది చూడండి.
దయ్యంలాగా ఉన్నాడు ఇప్పుడే. ఇప్పుడే దయ్యంలాగా ఉన్నావు మామయ్య. మామయ్య ఇప్పుడే దయ్యంలాగా ఉన్నావు ఏనికి.
కనిపించట్లేదు.
ఇప్పటికే హెవీ అయింది.
ఇది ఎక్కడ?
వెళ్ళక్క నువ్వు కూడా ఏదో ఒకటి.
మామీ లాక్ చెప్పు.
మామయ్య, లాక్ చెప్పు.
అలా ఉండండి.
మంచి సాంగ్ మాల్.
హాయ్ అక్క, లక్ష్మక్క.
Wait, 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 wait. ఊపు, ఊపు.
ఇక్కడ చూస్తున్నారు కదా, హడావిడి అంతా మా పెద్ద పాపదే అనమాట. అందరికీ పసుపులు పెట్టేస్తుంది పెద్ద పిల్లలాగా. 2 మంత్స్ అయిందనమాట తనకి మ్యారేజ్ అయ్యి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. తర్వాత కూడా వాళ్ళ మామయ్య పెళ్ళి కూడా అయిపోతుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మా పాప వచ్చేసి. హడావుడి అంతా తంది నాదే అనమాట దీంట్లో. ఇంకా వాళ్ళు వచ్చేసి పొద్దున్నే ఫంక్షన్ అనేది పెట్టుకుందాం అనేసి అయితే అన్నారు. నేను వచ్చేసరికి 2 అయిపోయింది అనమాట. చూసారు కదా వీడియో. ఇంకా అలా అని చెప్పేసి ఈవినింగ్ పెట్టమని చెప్పాము. అలా అనేసి ఈవినింగ్ పెట్టారు. ఇది వచ్చేసి 3 స్టార్ట్ చేశారనమాట. అస్సలు ఎండ అనేది లేదనమాట, మబ్బుగా ఉంది. లేదంటే 5 వరకు ఎండ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ మాకైతే నచ్చినట్లు ఉన్నామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఫొటోస్ అవి ఇవి తీసేశారు. తీసేసాక ఇవే ఫొటోసే అవుతున్నాయి అనమాట. స్టిల్స్ ఫోటోగ్రాఫర్ అయితే చెప్తూ ఉంటే ఇంకా స్టిల్స్ అయితే తీస్తూ ఉన్నాము. మళ్ళీ ఇక్కడ ఒక పక్క పెద్దవాళ్ళు వచ్చి టైం అవుతుంది లాండి తొందరగా, మళ్ళీ పిల్లకి పిలుపుకి వెళ్ళాలి కదా అనేసి అయితే అంటున్నారు. కానీ ఫొటోస్ దగ్గరికి వస్తే ఎంత టైం అయినా మనకు తెలియదు అనమాట. మేము వచ్చేసి పిలుపుకి 4:30కి 5కి అలా 5కి బయలుదేరామన్నమాట పిలుపుకి. అంతవరకు అయితే బాగా ఎంజాయ్ చేసాము. పెళ్ళికొడుక్కి మంగళ స్నానాలు చేయించేసి మేము వెళ్ళిపోయాము. ఇంకా మా తమ్ముడు ఫ్రెండ్స్ మొత్తము డ్యాన్సులు చేశారంట, మేమైతే లేము. ఇంకా అందరూ అయితే పసుపులు రాసేసారండి. ముఖం అయితే నాకైతే మండిపోయింది. అందరంటే మా మేనత్త కూతురు ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కదా, తను వచ్చేసి నాకు మొత్తం అయితే రాసేసింది. మా అక్కకి నాకు ముఖం అయితే మండిపోయిందనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానాలు చేసేసి మళ్ళీ మేమైతే రెడీ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పెద్దవాళ్ళందరూ ఒక్కొక్కరు వచ్చి పసుపు పెడుతున్నారనమాట. మా దీంట్లో మెయిన్ పసుపు అనమాట. ఏ ఒక్కటి చేసినా పసుపు అనేది తప్పకుండా ఉండాలి కదా, పెళ్ళిళ్ళు అయితే మెయిన్ ఇంకా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్కరు పసుపు రాసేటట్టు ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మేము మా వెనకాల చూడండి, మా మేనత్త కూతురు మాకు ఎక్కడున్నా సరే ఉంచదండి, అలాగే రాసేస్తుంది పసుపు. ఇంకా తలకు కూడా నాకు రాసేసింది. మా అక్క అయితే నాకు ఆపుతుందనమాట, రాయికి రాయికి అనేసి అయితే అంటుంది. ఇక్కడైతే నా జుట్టు కూడా ఇప్పేసింది, మొత్తం తలంతా రాసేసింది. నేను మంచిగా రెడీ అయ్యి వచ్చానమాట, మంచి స్టిల్స్ ఫొటోస్ తీసుకుందాం అనేసి. నాకు మొత్తం పసుపు రాసి మొత్తం చెడగొట్టేసింది ఇంకా మా మేనత్త కూతురు. ఇక్కడైతే ఫొటోస్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఫొటోస్ అయితే ఒక 2 గంటల వరకు తీసుకున్నాము అందరము ఒక్కొక్కరిగా. వాడి ఫ్రెండ్స్, మేము, అక్క చెల్లెలము, మేనగోడళ్ళు అందరు అనమాట. ఇంకా ఫొటోస్ పనే అవుతుంది అక్కడైతే. ఇలా సింపుల్గా చేశారనమాట. ఇంకా ఫొటోస్ అతను ఈ విధంగా అయితే చెప్తూ ఉన్నాడు. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్లి కొడుకు అమ్మ అనమాట, మా పిన్ని. ఫస్ట్ అయితే తనే మంగళ స్నానాలకి నీళ్ళైతే పోసిందనమాట. తర్వాత వాళ్ళ ఇంకొక అక్క, చిన్న అక్క, మా తమ్ముడు వాళ్ళ చిన్న అక్క, తను పోసిందనమాట. ఇంకొక్కొక్కలం బిందెలతో ఒక్కొక్క చెంబుడు వేసి నీళ్ళు పోస్తూ ఉన్నాము. ఆడికి హాయిగా ఉందనేసి అయితే చెప్తున్నాడు, చల్లగా ఉందనేసి. ఎందుకంటే బాగా వేడిగా ఉంది, మబ్బుగా ఉన్నా సరే వేడిగా ఉందన్నమాట. అలా అని చెప్పేసి వాడికి స్నానం చేస్తుంటే అబ్బా చల్లగా ఉన్నాయి అనేసి అయితే అంటున్నాడు. ఇంకా మా పిల్లలు కూడా వాడితో భలేగా ఆడుకుంటారనమాట. మా పెద్ద పాప, మా పాప అందరైతే ఫొటోసు అన్నీ తీసుకుంటూ వాడి మీద వాటర్ పోసేసి, మా మేనమామ అవుతాడు కదా, వాడితో బాగా ఆడుకుంటారనమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట హల్దీ ఫంక్షన్లో ఇలా ఎంజాయ్ చేయడం. నేను, మా పాప, మా అక్క అందరం కూడా. నేను ఇప్పటివరకు ఏ హల్దీ ఫంక్షన్కి కూడా వెళ్ళలేదు. అందుకనే చెప్పి నాకు సరదా అనమాట. ఎవరైనా ఇలా ఫొటోస్ పెట్టి ఇవి చేస్తుంటే నాకు కూడా మా ఫ్యామిలీలో ఎవరిదైనా పెళ్ళి అయితే ఇలా వెళ్దాం కదా అనేసి అయితే అనుకునేదాన్ని. మా తమ్ముడు పెళ్ళితో నా కోరిక అయితే తీరిపోయింది. బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా నా చీర మొత్తం తడిసిపోయిందనమాట. వాడికి స్నానం చేయించాము. ఇగో చూస్తున్నారు కదా, మా మేనగోడలు, వాళ్ళ మేనగోడలు చూడండి, వాడికైతే స్నానం చేపించేస్తూనే ఉంది. ఇక్కడ ఫొటోస్ కోసం అయితే అలా అయితే స్నానాలు అయితే చేపిస్తున్నారు చూడండి. హల్దీ ఫంక్షన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పిల్లలు అయితే వాడితోనైతే బాగా ఆడుకుంటున్నారు చూడండి. వాడికైతే నీళ్ళు పోస్తూ ఉన్నారు, అలాగే ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ ఒక లైక్.